శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ గురువు మే పదహైదవ తేదీ మార్పు వలనను, తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహువు కుంభములోకి రావటం, అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభములోకి వెనక్కి రావటము, అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం, ఈ మార్పుల వలన పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలపబోతూ ఉన్నాను. ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు. కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు. కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు. ఈ రెండు ఒక్కోసారి మోక్షదాయకుడు కూడా కేతువే. అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి, ఎవరు ఏ లగ్నములో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధాన్నాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఊరికే ఏదో ఫలానా స్థానంలో ఫలానా వాడు ఉంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఊరికే చెబితే లాభం లేదు. ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి. మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి, ఎవరైనా వాళ్ళ కలలు నిజం కావటానికి, ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగము రావటమైనా, లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా, లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి, మావి అన్నీ ఆగిపోయినాయి, అష్టదిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము, దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి. మన ప్రతిభ మనకు తెలుసు. ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు, అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు? అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో, నేను ఇంత పోరాడుతూ ఉన్నాను, అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, కానీ విధి లేదు, పోరాడాల్సిందే, ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు, ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ అయి వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో, కుంభంలోకి వస్తున్నాడో, ఈ వా గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ. ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహువు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా, ఆ గ్రహణం వీడుతూనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది? అలాగే ఉంటుంది. చంద్రగ్రహణమైనా అంతే, చంద్రుడికి అడ్డము రావటము వలన చంద్రగ్రహణం అంటున్నాం. అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు, అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మే నెలలో మీకు తెలియజేస్తాను, వినండి. మకర రాశి వాళ్లకు ఈ మే నెల అంతా ఎలా ఉంది అంటే మనం గతంలో చెప్పుకున్నాము. కానీ మే పదహైదవ తారీఖు గురువు మిథునములోకి రావటం వల్లను రాహుకేతువులు ఇద్దరూ కూడా మే పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో మార్పు చెందేటువంటి విధంగాను, అంటే కుంభములోకి రాహువు రావటము, సింహములోకి కేతువు వెళ్ళటం వల్లను జరిగేటువంటి యోగాలు ఏమిటి అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు, చిన్నవి చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉండినా ఏలినాటి శని అనేటువంటిది ఇప్పుడు లేదు కాబట్టి మీకు ఆరోగ్యపరముగా ముందు యోగదాయకముగా ఉండటము, మీరు అనుకున్నటువంటి పనులకు మళ్ళీ ఇప్పుడు ముందుకు ప్రారంభాలు చేసుకోవటము, అనూహ్యముగా కొత్త వ్యక్తులు కలవటము, కొత్త కొత్త పనులు చేయటానికి మీరు ఉపక్రమించడము, అనూహ్యముగా ధనము కలిసి రావటము, కోర్టు పరమైనటువంటి సమస్యలు తీరటము, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో ఉండబోతూ ఉన్నాయి.
అయితే వాటిల్లో ఎవరెవరి ఏ లగ్నములో పుట్టి ఉంటారో వాళ్లకు తగినటువంటి సమస్యలు, అందరికీ ఒకేలాంటి సమస్యలు ఉండవు. కనుక మీకు ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నుండి బయటపడడానికి చాలా యోగవంతమైనటువంటి సమయముగా తెలియజేస్తూ ఉన్నాను. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోండి, పరిహారాలు చేసుకోండి, జయమును పొందండి. జయోస్తు. కుంభరాశి వారికి ఇప్పుడు ఈ మే నెలలో పదహైదవ తేదీ గురువు వృషభము నుండి మిథునములోకి వెళ్ళినటువంటి మార్పు వల్లను, రాహు కేతువులు ఇద్దరూ కూడా పద్దెనిమిది పదిహేడవ తారీఖుల్లో మార్పు చెందేటువంటి దాని వల్లను ఎలా ఉండబోతుంది అంటే అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు ఉద్యోగములో ఉన్నతమైనటువంటి స్థితి రావటము, అలాగే మీకు ఎవరైతే అడ్డంకిగా మారినాడో ఆ అడ్డంకి అనేటువంటిది తొలగిపోవటము, ఎవరైనా అడ్డముగా ఉండేటువంటి వ్యక్తులు తొలగిపోవటము, అలాగే ఉన్నతమైనటువంటి చోటికి మీకు స్థాన చలనము కలగడము లాంటివి కలగటము, అలాగే ఆరోగ్యదాయకముగా చాలా యోగవంతముగా ఉండటము, అలాగే జనాల్లో మీకు మంచి కీర్తి ప్రతిష్టలు పెరగటము, విపరీతముగా క్షణము తీరిక లేకుండా సంపాదన మీద మీ దృష్టి అనేటువంటిది పెట్టడము జరుగుతుంది. విపరీతముగా సంపాదన రావటం అనేటువంటి దాని వలన కాలం అనుకూలముగా భోజనాలు, నిద్ర అనేటువంటివి లేకుండా చేసుకోవద్దండి. కుంభరాశి వాళ్లకు చాలా అద్భుతమైనటువంటి యోగవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది. మీ వలన పది మంది బాగుపడేటువంటి విధానముగా కనపడుతూ ఉన్నది. కనుక పెద్ద మనసుతో మీరు అంతా నాది అనుకుని జాగ్రత్తగా మెదలండి. మాట్లాడేటప్పుడు ఎవరిని దూషణ భాషణాలు చేయకండి. ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి, జయము కలుగుతుంది. అన్ని రకాల గ్రహస్థితులు మీకు అనుకూలముగా ఉన్నాయి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. దానికి తగిన ఏదైనా ప్రత్యామ్నాయం ఉంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.